శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇక Karkataka Rashi. ఈ Karkataka రాశికి ఈ నెలలో గనక చూసుకున్నట్టయితే వృత్తిలో కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ మంచి లాభసాటిగా ఉంటుంది. ఊహించినటువంటి యొక్క పనులు ఇప్పుడు సక్సెస్ కావడానికి చాలా ఛాన్స్ ఉంది Karkataka Rashi వారికి. శుభకార్యాలు చేయడము లేదా శుభకార్యాలకు వెళ్ళడము అనేటువంటి జరగడానికి ఉంది. విందులు వినోదాలకు ఉంది. తీర్థయాత్రలు కానీ విహారయాత్రలు కానీ చేయడానికి అనుకూలంగా ఉంది. చేయు పనులు కొద్దిగా నిదానంగా జరిగినా కానీ సఫలమై తీరుతాయి. పనులు నిదానంగా కొద్దిగా జరుగుతుంటాయి. చేసేటువంటి ఒక కార్యక్రమాలు నిదానంగా జరిగినప్పటికీ కూడా సఫలీకృతమయ్యి ఆనందాన్ని ఇస్తూ ఉంటాయి. కుటుంబంలో కానీ, బంధువులతో కానీ, మిత్రులతో కానీ చిన్న చిన్న కలహాలు రావడానికి ఆస్కారం ఉంది. అది సహజమైనటువంటిదే, దాన్ని ఎక్కువగా పట్టించుకోవద్దు. ఏదో చిన్న చిన్న మాటలు చిన్న కలహాలు రావడము, అప్పుడే సమస్య పోవడం కూడా జరగడానికి ఆస్కారం ఉంది. స్నేహితుల వల్ల ఈ Karkataka Rashi వారికి స్నేహితుల వల్ల కొన్ని ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంది. తగు జాగ్రత్తగా వ్యవహరించడం చాలా మంచిది. ప్రతి విషయాన్ని స్నేహితులకు చెప్పుకోవడము, దాన్ని వాళ్ళు ఎక్కడో లీక్ చేయడము, దానివల్ల కొన్ని కష్టాలు రావడం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి స్నేహితుల వల్ల కొన్ని ఇబ్బందులు రావడానికి ఉంది. కాబట్టి కొంచెం స్నేహితులతో కొద్దిగా జాగ్రత్తగా మసలుకోవడం చాలా మంచిది. కొన్ని అనుకోని సంఘటనలు కూడా జరగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉంటూ మనోనిర్భరంతో ఉంటూ అడుగు ముందుకు వేయడం చాలా ఇంపార్టెంట్. అతిగా ఆలోచించకుండా, ప్రతి విషయానికి అతిగా ఆలోచించకుండా మనోధైర్యంగా ఉంటూ ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ కార్యాలు చేయడం చాలా మంచిది ఈ Karkataka Rashi వారికి. ఇక మొదటి వారం కనుక చూసుకున్నట్టయితే జూన్ నెలలో మొదటి వారము Karkataka Rashi వారికి చూసుకున్నట్టయితే చేసే వృత్తి వ్యాపారాల్లో మంచి లాభసాటిగా ఉంటుంది. శుభకార్యాలకు వెళ్ళడము, మీ గృహంలో మీ బంధువుల ఇళ్ళల్లో శుభకార్యాలు చేయడము జరుగుతుంది. శారీరక మానసికమైనటువంటి యొక్క సౌఖ్యం కూడా లభించడానికి ఆస్కారం ఉంది మొదటి వారంలో. ఇక రెండవ వారం కనుక చూసుకున్నట్టయితే కొన్ని కార్యక్రమాలలో డబ్బు ఖర్చు కావడానికి ఉంది. స్థానచలనము, ఇక్కడ ధన వ్యయము, ఎంబడే స్థానచలనం కలగడానికి కూడా ఆస్కారం ఉంది. కాబట్టి అధిక ధన వ్యయం ఖర్చు ఉంది. దాంతోపాటు మనోవేద, ఇటు డబ్బు పోడగొట్టుకున్నాము, ఇటు ఊరు పోడగొట్టుకున్నాము అనేటువంటి ఒక మనోవేద మిమ్మల్ని కుంగదీస్తూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆదాయం తగ్గుతుంది. చేసే వృత్తిలో ఇక వృత్తి వ్యాపారాలు చేసే వాళ్లకు ఆదాయం తగ్గుతుంది. చేసే ప్రతి విషయంలో కూడా ఆటంకాలు ఏర్పడడానికి ఆస్కారం ఉంది. ఏ కార్యక్రమం పెట్టుకున్నా ప్రతి కార్యక్రమానికి ఆటంకాలు, అటు భగవంతుని యొక్క దానివల్ల ఆటంకాలు, ఇటు తన స్నేహితుల వల్ల బంధువుల వల్ల ఆటంకాలు, ఏదో ఒక రకంగా చేసేటువంటి ప్రతి పనిలో ఏదో ఒక రకమైన ఒక ఆటంకాలు ఏర్పడడానికి ఆస్కారం ఉంది. కాబట్టి రెండవ వారంలో ఈ Karkataka Rashi వారు బాగా ఆలోచించి తగు నిర్ణయంతో తొందరపాటు లేకుండా ముందుకు అడుగేయడం చాలా మంచిది. ఇక మూడవ వారం కనుక మనం చూసుకున్నట్టయితే సదా విచారము. రెండవ వారంలో జరిగినటువంటి కొన్ని కష్టనిష్ఠురాలకు మనసులో కెలుకుతూ ఉంటే మనసు ఎప్పుడు స్థిమితం లేక ఎప్పుడు విచారంలో కూర్చోవడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అనారోగ్యం కూడా సంభవించడానికి ఆస్కారం ఉంది మూడవ వారంలో Karkataka Rashi వారికి. ఆర్థిక పరిస్థితి కూడా కొంత మందగిస్తుంది. దానివల్ల కొన్ని ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంది. చేసే ప్రతి వృత్తి వ్యాపారాలలో చిక్కులు రావడము, తగిన సలహాలు స్నేహితులు కానీ బంధుమిత్రులు కానీ తల్లిదండ్రులు కానీ తగిన సలహాలు ఇవ్వకపోవడము, దానివల్ల ఆపదలలో చిక్కుకోవడము, దాని గురించి నిరంతరం బాధపడుతూ ఉండడము అనేటువంటి జరగడానికి మూడవ వారంలో ఆస్కారం ఉంది. తగు జాగ్రత్త అవసరం. ఇక నాలుగవ వారం కనుక చూసుకున్నట్టయితే అనారోగ్యము, ప్రకృతి వల్ల కావచ్చు, శారీరక వల్ల కావచ్చు, అనారోగ్యం ఏర్పడుతూ ఉంటుంది. ఉద్యోగంలో వ్యాపారంలో అధికమైనటువంటి ఒక చిక్కులు రావడానికి ఆస్కారం ఉంది. ఇటు ఉద్యోగులకు కావచ్చు, ఇటు వ్యాపారస్తులకు కావచ్చు. అధికమైన ఒక చిక్కులు ముసురుకొని మనస్సును ప్రశాంతంగా ఉండకుండా చేయడం అనేటువంటి జరగడానికి ఆస్కారం ఉంది. యత్నకార్య భంగం కూడా జరగడానికి ఆస్కారం ఉంది. దానివల్ల మనోవ్యాకులత, మనస్సు ఎప్పుడు స్థిరంగా లేకపోవడము, పిచ్చి పిచ్చి ఆలోచనలతో మనస్సు అంతా కూడా ఇది కావడము, దానివల్ల కొన్ని ఆటంకాలు, అనారోగ్యము ఏర్పడడం అనేటువంటి జరగడానికి ఈ Karkataka Rashi వారికి నాలుగవ వారంలో ఉంది. కాబట్టి తగు జాగ్రత్త అవసరం. ఈ వారం వారు, ఈ Karkataka Rashi వారు ఈ నెలలో శ్రీరామ ఆపదోద్ధారక స్తోత్రము అనేటువంటిది ఉంటుంది, లేదా విష్ణు పంజర స్తోత్రము అనేటువంటిది కూడా ఉంటుంది. ఈ రెండింటిలలో విష్ణు పంజర స్తోత్రం కానీ ఆపదోద్ధారక స్తోత్రం కానీ ప్రతిరోజు చదవడం వల్ల, ఈ నెల రోజులు చదవడం పారాయణం చేయడం వల్ల మీరు కొన్ని కష్టాల నుంచి దూరం కావడానికి ఆస్కారం ఉంది. దీంతోపాటు మీ జాతక పరిశీలన చేయించుకోండి. అందులో శుభంగా ఉన్నట్టయితే ఇక్కడ శుభంగా జరుగుతుంది. అందులో కూడా వ్యతిరేకత కనుక ఉన్నట్టయితే కొన్ని కష్టాలు అనుభవించక తప్పదు. కాబట్టి దీంతోపాటు మీ జాతక పరిశీలన చేయించుకొని సుఖంగా వారు చెప్పినటువంటి ఒక రెమెడీ చేత సుఖంగా సంతోషంగా ఉండండి. మీరు ఈ నెలలో ఆపదోద్ధారక స్తోత్రం కానీ విష్ణు పంజర స్తోత్రం కానీ ప్రతిరోజు కూడా పారాయణం చెయ్యండి. సుఖాన్ని అనుభవించండి. ఇది శుభం.